అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా స్పోర్ట్స్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వదేశీ గడ్డపై ఇంగ్లాండ్ జట్టుకి షాక్ ఇవ్వబోతుందా భారత్ జట్టు? 5 t20 మ్యాచ్లకి భారత్ జట్టు సిద్ధమైపోయింది. ఇంగ్లాండ్తో 5 t20 మ్యాచ్లు అయితే భారత్ జట్టు ఆడబోతుంది. మొదటి t20 మ్యాచ్ రేపు ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరగబోతుంటే 25వ తారీఖు రెండో t20 మ్యాచ్, 28వ తారీఖు మూడో t20 మ్యాచ్, 31వ తారీఖు నాలుగో t20 మ్యాచ్, ఫిబ్రవరి 2వ తారీఖు ఐదో t20 మ్యాచ్ ఆడబోతుంది భారత్. ముఖ్యంగా ఇంగ్లాండ్ జట్టుతో గెలిచి ఈ సిరీస్ కూడా t20 సిరీస్లో భారత్కి ఎదురు లేదని భారత్ జట్టు నిరూపించుకోవాలని తహతహలాడుతుంది. ఇప్పటికే వరుస సిరీసుల్లో t20 సిరీసులు విజయం సాధిస్తున్న భారత్ జట్టు ఇంగ్లాండ్పై కూడా గెలిచి టీ20లో తమకు తిరుగులేదని నిరూపించుకునే ప్రయత్నం అయితే చేయటానికైతే రేపు ఈడెన్ గార్డెన్ వేదికగా మొదలు పెట్టబోతుంది తమ యుద్ధం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే భారత్ జట్టులో ముఖ్యంగా 15 మందితో ఇప్పటికే బీసీసీఐ అయితే స్క్వాడ్ని అనౌన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ముగ్గురు బ్యాట్స్మెన్స్ అయితే ఉన్నారు. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా బరిలోకి దిగబోతున్నాడు. అలాగే ఈసారి అక్షర్ పటేల్కి వైస్ కెప్టెన్ అయితే ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ అలాగే రింకు సింగ్, వీటితో పాటుగా తిలక్ వర్మ, వీళ్ళ ముగ్గురు బ్యాటింగ్ ఆర్డర్లో బలంగా కనిపిస్తుంటే ముఖ్యంగా వికెట్ కీపర్ స్థానంలో ఇద్దరైతే పోటీ పడుతున్నారు. ఒకరు సంజు శాంసన్, మరొకరు జూరెల్. వీళ్ళిద్దరిలో ఎక్కువగా మనకి సంజు శాంసన్ అయితే ప్లేయింగ్ 11లోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ఆల్రౌండర్ కేటగిరీలో వాషింగ్టన్ సుందర్ అలాగే అక్షర్ పటేల్ వీళ్ళిద్దరిలో ఒకరిని తీసుకునే అవకాశం ఉంది. ఎక్కువగా అక్షర్ పటేల్ని ప్లేయింగ్ 11లోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన నితీష్ కుమార్ రెడ్డిని కూడా ముఖ్యంగా తీసుకునే అవకాశం అయితే ప్లేయింగ్ 11లో అయితే ఉంది. మరొక పక్కన అభిషేక్ శర్మని, హార్దిక్ పాండ్యాని కూడా ప్లేయింగ్ 11లోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి, రవి బిష్నోయ్ కూడా పోటీ పడుతున్నారు ప్లేయింగ్ 11లోకి రావటానికి. మరొక పక్కన ఫాస్ట్ బౌలింగ్ విషయానికి వస్తే మొహమ్మద్ షమి చాలా రోజుల తర్వాత అయితే t20 మ్యాచ్ ఆడబోతున్నాడు. మొహమ్మద్ షమీని కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే హర్షిత్ రాణా లేదంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అర్షదీప్ సింగ్, వీళ్ళిద్దరిలో ముఖ్యంగా ఎక్కువగా మాత్రం అర్షదీప్ సింగ్ని ప్లేయింగ్ లెవెల్లో మొదటి టీ20లో తీసుకునే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ 15 మందిలో ఎక్కువగా మాత్రం ఖచ్చితంగా సూర్యకుమార్ యాదవ్, అక్షర్ పటేల్, అలాగే ముఖ్యంగా హార్దిక్ పాండ్యా, అలాగే నితీష్ కుమార్ రెడ్డి, తిలక్ వర్మ, రింకు సింగ్, సంజు శాంసన్తో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అభిషేక్ శర్మను కూడా ప్లేయింగ్ 11లో తీసుకునే అవకాశం అయితే ఉంది. వరుణ్ చక్రవర్తి, రవి బిష్నాయిలో ఇద్దరిలో ఒకరిని ప్లేయింగ్ 11లోకి తీసుకున్నా కానీ మనం చూసుకుంటే మొహమ్మద్ షమీని అలాగే ఇటు చూసుకుంటే అర్షదీప్ సింగ్ని ప్లేయింగ్ 11లోకి తీసుకునే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే ఈడెన్ గార్డెన్ వేదికగా భారత్ కనుక మొదటి బ్యాటింగ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా 180+ రన్స్ చేస్తే మాత్రం భారత్ విజయ అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సెకండ్ బ్యాటింగ్ చేస్తే మాత్రం కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి. ఎందుకంటే మనకి ఎవరు కూడా ఎక్స్పీరియన్స్డ్ బ్యాట్స్మెన్స్ అయితే లేరు. ముఖ్యంగా మనం చూసుకుంటే కోహ్లీ కానీ రోహిత్ శర్మ వీళ్ళందరూ కూడా రిటైర్మెంట్ ప్రకటించేశారు కాబట్టి అన్ఎక్స్పీరియన్స్డ్ అయితే మనకు కనిపిస్తుంది. కాబట్టి కుర్రోళ్ళు కొత్త రక్తంతో మనకైతే ఇప్పుడు కంప్లీట్గా t20 మ్యాచ్ అయితే భారత్ జట్టు ఆడబోతుంది. ఇప్పటికే చాలా సిరీస్లు కొత్త వాళ్ళతోనే ఇప్పటికే మన భారత్ జట్టు అయితే 2024లో కైవసం చేసుకుంది. మరి ఈ సిరీస్ను కూడా కైవసం చేసుకోవటానికైతే సూర్యకుమార్ యాదవ్ సేన అయితే మాత్రం తహతహలాడుతుంది. మరి ఏం జరగబోతుంది ఈ 5 t20 మ్యాచ్ల్లో? భారత్ జట్టు తమ ప్రతాపం చూపిస్తుందా, లేదంటే సొంత గడ్డపై ఇంగ్లాండ్ జట్టు ఏమైనా భారత్కి షాక్ ఇస్తుందా అనేది మరికొద్ది రోజుల్లో తేలిపోబోతుంది. కాబట్టి ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత్ ఆటగాళ్లకు, ముఖ్యంగా యువ ఆటగాళ్లకు ఇదొక పరీక్ష లాంటిదని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ 5 t20 సిరీస్లో అలాగే నెక్స్ట్ జరగబోయే వన్డే సిరీస్లో కనుక కొత్త వాళ్ళందరూ కూడా తమ సత్తాను చూపించుకుంటే ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఇప్పటికే మన వాళ్ళు వెనకబడిపోయి దాదాపు అవుట్ ఆఫ్ the race అయ్యారు. కాబట్టి ఆ ఛాంపియన్స్ ట్రోఫీలోకైనా కనీసం ప్లేయింగ్ 11లోకి అవకాశం వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి కొత్త వాళ్ళు కుర్రోళ్ళు రేపు ఈడెన్ గార్డెన్స్లో ఏ విధంగా మెరవబోతున్నారు అనేది మరికొద్ది గంటల్లో తేలిపోబోతుంది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా అలాగే అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్గా అయితే మొదటి t20 మ్యాచ్లో భారత్ జట్టు అయితే రేపు బరిలోకి దిగబోతుంది. Thank you అండి.